ఝల్లు ఝల్లుగా వాన, తుంపర తుంపరులుగా వాన, పూల జల్లు కురిసినట్లుగా వాన, తొలకరి జల్లులుగా వాన. అయితే ఒక్కో రకం వానకి ఒక్కో పేరుంది. గాంధారి వాన, కంటికి ఎదురుగా ఉన్నది కనిపించనంత జోరుగా కురిసే వానను గాంధారీ వాన అంటారు. అలాగే అవసరం లేనప్పుడు కురిసే పెద్దవానను గాంధారి వాన అంటారు. మాపుసారి వాన, సాయంత్రం సమయాల్లో కురిసే వాన. పొద్దుగూకి వచ్చిన చుట్టం పొద్దుగూకాల వచ్చిన వాన పోదు అంటారు పెద్దలు. మీసరవాన అంటే తొలకరిలో మృగశిర కార్తెలో కురిసే వాన. మృగశిర కార్తె వచ్చింది అంటే విత్తనాలు నాటుతారు. వరి పంటలతో పాటు పలు రకాల కూరగాయల విత్తులు నాటుతారు. కూరలకు, సాంబారుకు మంచి రుచి తెచ్చే మునక్కాయ గురించి చెప్పాలంటే మృగశిర కార్తెలో కురిసే వాన గురించి చెప్పాల్సిందే. మృగశిర కార్తె వచ్చిన మూడు రోజులకు మునక విత్తనం నాటితే మూడు నెలలకు మునగకాయలు కాస్తుందని పెద్దలు చెబుతుంటారు. దుబ్బురువాన, తుంపర తుంపరగా కురిసే వానని దుబ్బురు వాన అంటారు. తుంపరులుగా వాన జల్లు పడుతుంటే భలే సరదాగా ఉంటుంది. చిన్నారులు సరదాగా తడిసే వాన. సానిపివాన, అలుకు, కళ్లాపి జల్లినంత కురిసే వాన. అంటే ఇలా జలజలా రాలి కాసేపటికే తగ్గిపోతుంది. సూరునీళ్ల వాన, ఇంటి చూరు నుండి ధారపడేంత వాన. అప్పట్లో ఇళ్లు తాటాకులతో నేసి దానిపై ఎండుగడ్డితో నేసేవారు. వాన చుక్క కూడా ఇంటిలోపలన పడేది కాదు. కురిసిన వానంత ఇంటి చూరు నుంచి కిందకు జలజలా రాలిపోతుంది. అలా జోరుగా కురిసిన వానను సూరునీళ్ల వాన అంటారు. బట్టదడుపు వాన, ఒంటిమీదున్న బట్టలు తడిపేంత వాన. బట్టలు తడిసేంత వరకు కురిసి ఆ తరువాత వెలిసిపోయే వానను బట్టదడుపు వాన అంటారు. తెప్పెవాన, ఒక చిన్న మేఘం నుంచి పడేవాన. సాలువాన, ఒక నాగలిసాలుకు సరిపడా వాన. ఇరువాలువాన, రెండుసాళ్లకు అంటే విత్తనాలకు సరిపడా వాన. మడికట్టువాన, బురద పొలం దున్నేటంత వాన, అంటే పొలం దున్నటానికి సరిపడా నీరు కురిసేవాన. ముంతపోతవాన, ముంతతోటి పోసినంత వాన. కుండపోతవాన, కుండతో కుమ్మరించినంత వాన. ముసురువాన, విడువకుండా కురిసేవాన. దరోదరివాన, ఎడతెగకుండా కురిసేవాన. బొయ్య బొయ్యగొట్టేవాన, హోరుగాలితో కూడిన వాన. రాళ్లవాన, వడగండ్ల వాన. కప్పదాటువాన, అక్కడక్కడా కొంచెం కురిసేవాన. తప్పడ తప్పడవాన, టపటపా కొంచెంసేపు కురిసి వెలిసిపోయేవాన. దొంగవాన, రాత్రంతా కురిసి తెల్లారేసరికి వెలిసిపోయి కనిపించని వాన. కోపులు నిండేవాన, రోడ్డు పక్కన గుంతలు నిండేంత వాన. ఏక్దారవాన, ఏకధారగా కురిసేవాన. మొదటివాన, విత్తనాలకు బలమిచ్చేవాన. సాలేటివాన, భూమి తడిసేంత భారీ వాన, బీటలు వారిన నేలమీద కూడా నీరు నిలించేంత వాన. సాలుపెట్టువాన, పొలంలో దుక్కుదున్నటానికి సరిపోయేంత వాన.
అలా వానకాలం వచ్చిందనే సంకేతంగా తొలకరి జల్లు పడినప్పటినుంచి రైతులు వ్యవసాయం చేయటానికి రెడీ అయిపోతారు. తొలకరి కురిస్తే చాలు రైతన్న గుండెల్లో కోటి వీణలు మోగుతాయి.